Friends, happy new year. మేము చేసిన ముగ్గులు చూడండి. మా డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? న్యూ ఇయర్ కదా, అందుకే న్యూ ఇయర్ చెప్పు, కొత్త చెప్పు. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి ముందు మేము వేసుకున్న ముగ్గులు. అమేజింగ్. మా షాప్ ముందు మా తాత న్యూ ఇయర్ అని రాశారు ఫ్రెండ్స్, చూద్దాం రండి. Happy new year 2024. అమ్మ మా కోసం ఏ స్పెషల్ చేస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. రండి మాతోటి. అమ్మ మా కోసం ఏ స్పెషల్ చేస్తున్నావు?
గారెలు
అమ్మ.
లేదు, ఇప్పుడే పిండి పట్టాను చూడండి. చక్కగా మీకోసమని జీలకర్ర, అల్లం పేస్టు, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, చక్కగా ఉల్లిపాయలు అన్నీ వేసి చేస్తాను. కరివేపాకులు ఇవన్నీ వేస్తే చక్కగా మంచిగా తింటారు, రుచిగా ఉంటాయి మసాలా గారెలు. ఒట్టి పిండి వేసి చేస్తే అంత టేస్ట్ అనిపించదు. ఇవన్నీ వేసుకోవాలి ఎప్పుడైనా కానీ గారెలు చేసుకున్నప్పుడు. అప్పుడు ఇప్పుడు చేసేస్తా, అయిపోయింది. తమ్ముడికి నీళ్ళు కాగుతున్నాయి పొయ్యి మీద. నేను ఇది కలిపేలోపు కాగిపోతే మీకు గారెలు చేసి ఇస్తాం. ఓకేనా?
అమ్మ.
ఓకే.
గారెలకి ఏం కాంబినేషన్ అమ్మా? పల్లి చట్నీ, కొబ్బరి చట్నీనా?
అరే రెండు ఎప్పుడు తింటున్నాం, పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ. ఈరోజు నాటి కోడి కూర పులుసు పెట్టి పెడతా మీకు గారెలు.
వావ్, గారెలు నాటుకోడి కూర అంట. వావ్, యమ్మీ. మా ఫేవరెట్ చికెన్. నాది కూడా మినీ. అమ్మ చేసేస్తుందా చెల్లి?
ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ గారేసాను.
పోయాను. అరే నా రంగులన్నీ ఎక్కడికి వెళ్ళిపోయాయి? చూడక్క, మంచి కొత్త స్కేట్స్ ఉన్నాయి. వావ్, నాది రౌండ్ స్కేప్ సర్కిల్స్ ఉన్నాయి నాయి. వావ్, కలర్ కలర్ సర్కిల్స్, అన్ని కలర్స్. నీకు బ్లాక్, రెడ్, మళ్ళేమో గౌన్స్ పెద్దగా వచ్చింది కదా. అవును చెల్లి. హైదరాబాద్లో డ్రెస్సెస్ బాగుంటాయి చెల్లి. అవునక్క, హైదరాబాద్లో డ్రెస్సెస్ ఉన్నాయి. అమ్మ తయారైనాయా?
అయిపోవస్తున్నాయి రా, లాస్ట్లోకి వచ్చినాయి తీసేస్తా. ఫస్ట్ మీకే పెడతా.
ఓకే అమ్మా, ఓకే అమ్మా. నాటుకోడి పులుసు. ఫ్రెండ్స్, గారెలు నాటుకోడి పులుసు.
పెద్ద పెట్టినా.
బాగుంది బాగుంది. అమ్మా, నాటుకోడి పులుసు సూపర్ అమ్మా.
అయితే తినండి, మంచిగా తినండి.
ఓకే బాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా న్యూ ఇయర్లో బాగా తినండి. మీ అమ్మ చెప్పిన మాట వినండి. మా తమ్ముడు వచ్చాడు ఫ్రెండ్స్ టిఫిన్ చేయడానికి.
Happy new year. నాటకాలు పులుసు బాగుంది. మర్చిపోతున్నాడా? Happy new year.
Okay.
Okay, bye friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. KIDS WORLD Honey Mini Chittu.
Honey mini. Bye.
Bye.